స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై అవగాహన కల్పిస్తూ శనివారం శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మున్సిపల్ అధికారులతో కలిసి శ్రీకాళహస్తిలోని మాడవీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో పెరిగిన ప్లాస్టిక్ వాడకంతో పర్యావరణానికి ముప్పు కలుగుతోందని, ఇక ముందు ప్లాస్టిక్ వాడకంపై తగు జాగ్రత్తలు తీసుకోవడం అవసరమని పేర్కొన్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్పై ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామని, ఇకపై ప్రజలు కూడా ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ప్లాస్టిక్ను విడనాడి మట్టి కుండలను ఉపయోగించాలని, గోనె సంచులతో చేసిన బ్యాగులను ఉపయోగించాలని, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించాలని పిలుపునిచ్చారు.
By October 2, 2025 అనమాట. అంటే మనం వాడుతున్న చిక్ షాంపూలు కానీ, ఏమన్నా మజ్జిగ ప్యాకెట్లు కానీ, ఇవన్నీ కూడా single use plastic. Single use plastic అంటే ఏంటి? సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ఒక్కసారి వాడిన తర్వాత మరి ఏ దానికి ఉపయోగపడిన ప్లాస్టిక్ని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటారు. మన ఆంధ్రప్రదేశ్ తీసుకున్న ప్రతిజ్ఞ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరియు మన మున్సిపల్ మినిస్టర్ శ్రీ నారాయణ గారు కలిసి తీసుకున్న ప్రతిజ్ఞ ఏంటంటే, అక్టోబర్ 2, 2025 నాటికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఏ షాప్లో కానీ ఏ ఇంటిలో కానీ కనపడకుండా ఉండేటట్టు చేయమన్నారు. దానికి తగ్గట్టు మనం తీసుకోవాల్సిన బాధ్యత అంటే, ఒక సొసైటీగా మనం తీసుకోవాల్సిన బాధ్యత ఏంటంటే, ఇప్పుడు ఇంటికి వెళ్ళినాక మీరు మీ తల్లిదండ్రులకు కానీ, మీ కుటుంబ సభ్యులకు కానీ, మీ బంధువులకు కానీ ప్రతి ఒక్కరికి చెప్పాల్సింది ఏంటంటే, ఈ ప్లాస్టిక్ అనేది ఒక 100 సంవత్సరాల పాటు పడుతుంది. ఒక ప్లాస్టిక్ని మనం ఇప్పుడు వాడి పాడేస్తే అది ఒక 100 సంవత్సరాలు పడుతుంది అన్నమాట. అది జీర్ణాశయం అవనికి, మన భూగర్భ జలాల్లో కలిసిపోనికి ఒక 100 సంవత్సరాలు, కనీసం 100 సంవత్సరాలు పడుతుంది. ఆ 100 సంవత్సరాలు పట్టేదానికి ప్రత్యామ్నాయంగా కాటన్ కానీ మరియు పేపర్లు కానీ వాడమని మీ తల్లిదండ్రుల్ని మరియు మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధువుల్ని, మీ స్నేహితుల్ని అందరినీ మీరు చైతన్యపరిచి అందరూ మనం ఈరోజు తీసుకున్న ప్రతిజ్ఞని ఇన్ స్పిరిట్ అండ్ ఇన్ లాలో పాటిస్తారని ప్రతిజ్ఞ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.